కలలో యుద్ధం చూశారా? మీ జీవితానికి సంబంధించిన సీక్రెట్ ఉంది. మన జీవితంలో కలలు చాలా ముఖ్యమైన సూచనలుగా పరిగణించబడతాయి. వాటిలో కొన్ని మన భవిష్యత్తుకు సంబంధించి కొన్ని సంకేతాలను ఇస్తాయి. అలాగే కొన్నిసార్లు కలలో యుద్ధం చూసినప్పుడు భయం కలుగుతుంది. ఇది నిజంగా ఏమి సూచిస్తుందో తెలుసుకోవాలి. స్వప్న శాస్త్రం ప్రకారం మనలో జరుగుతున్న భావోద్వేగాలు, మానసిక స్థితి కారణంగా ఇలాంటి కలలు రావచ్చు. కలలో యుద్ధం కనిపించడమంటే మన జీవితంలో ఎదురవుతున్న సవాళ్లు, సమస్యలు లేదా భావోద్వేగ పోరాటాలకు ప్రతీక. మనస్సులో కలిగే కలవరం, ఒత్తిడి లేదా ఇతరులతో ఉండే విభేదాలు ఇలా కలల రూపంలో ప్రత్యక్షమవుతాయి. ఈ కల మనం మనలో పెంచుకున్న ఆందోళనను బయటకు తీసి చూపిస్తుంది. కలలో యుద్ధ విమానం కనిపిస్తే ఇది ఒక శుభ సంకేతంగా చెప్పబడుతుంది. మీరు జీవితంలో ఏ పని చేసినా దాన్ని సఫలీకరించగల శక్తి ఉందని ఇది సూచిస్తుంది. ఈ కల ద్వారా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచన రాకపోవచ్చు. అలాగే కొత్త ఉద్యోగ అవకాశాల వైపు మీ దృష్టి మళ్లవచ్చు. మీరు నియంత్రణలో ఉన్నారు అనే అర్థం కూడా ఉంటుంది. మీరు కలలో పోరాడుతున్నట్టు కనిపిస్తే ఈ కల ప్రతికూలమైన సూచన. అంటే మీ జీవితంలో త్వరలో గందరగోళం, ఒత్తిడి లేదా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఈ కల మీరు వృత్తిలో లేదా వ్యక్తిగత జీవితంలో కాస్త వెనకబడినట్టుగా భావించడాన్ని సూచిస్తుంది. అటువంటి కల వచ్చినప్పుడు దానిని అంతగా భయపెట్టే విషయంగా కాక జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. యుద్ధ కల రావడం వల్ల చేయాల్సిన పనులు. ఈ కల మీలో దాగి ఉన్న ధైర్యాన్ని గుర్తు చేస్తుంది. అంతేకాదు, మీరు మారాలి అన్న సంకేతాన్ని కూడా ఇస్తుంది. కలల్లో వచ్చే యుద్ధం ద్వారా మీరు స్వీయ విశ్లేషణ చేసుకోవచ్చు. మీ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అన్నది తెలుసుకోవచ్చు. జీవితం అన్నది ఒక పోరాటం. దానిని శాంతిగా, తెలివిగా గెలవాలని ఈ కల సూచిస్తోంది. ఇలాంటి కలలు రావడం మనస్సులో అస్థిరత ఉన్నప్పుడు ఎక్కువగా జరుగుతుంది. ప్రత్యేకించి దేశాల మధ్య యుద్ధం జరుగుతుందన్న వార్తలు వినిపించినప్పుడు మన మానసిక స్థితిపై అవి ప్రభావం చూపుతాయి. అందుకే మన కలల్లో కూడా అటువంటి దృశ్యాలు కనబడతాయి. ఇవి భయపెట్టే సూచన కాకపోయినా మన మానసిక ప్రశాంతతపై దృష్టి పెట్టమన్న సూచన ఇవ్వవచ్చు. కలలో యుద్ధం కనిపిస్తే దాన్ని భయంకరంగా చూడవలసిన పనిలేదు. మీరు ఏమి అనుభవిస్తున్నారో, ఏమి మారాలని అనుకుంటున్నారో దానికి అది ప్రతిబింబం. మీరు మీ జీవితంలో నూతన మార్గాలను ఎంచుకోవడానికి ఇది ఒక సంకేతంగా ఉపయోగపడుతుంది. మీలో ఉన్న ధైర్యాన్ని గుర్తు చేయడానికి మీరు శాంతి వైపు ప్రయాణించాలన్న సంకేతంగా దీనిని అర్థం చేసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.